Hello everyone, welcome to my channel. ఇందులో మనం AP Model School Entrance Test 2025 సంబంధించి తెలుగు, ఇంగ్లీష్ చెప్పుకుని ఉన్నాం కదా. ఈవీఎస్ సబ్జెక్ట్ సంబంధించి ఒక 25 ప్రశ్నలు జస్ట్ ఎలా ఉంటాయో మోడల్ తెలుసుకోండి. అలాగే ఇవి ఇంపార్టెంట్ అనుకుని ప్రాక్టీస్ చేయండి. కంపల్సరీగా వీటిలోంచి ఒక 5 కానీ 10 కానీ రావచ్చును. అలాగే వీటినే కాకుండా ఇంకా ముందు ముందు మీకు మ్యాథ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు వీటిని ప్రాక్టీస్ చేస్తూ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Okay, first bit, which of the following expenditure is necessary to our family? Options జాగ్రత్తగా వినండి, చూసుకుని అప్పుడు ఆన్సర్ చేయండి. Food, car, cot, gold, silver, rice. Third one vegetables, house, food. Fourth one TV, laptop, diamond. ఇందులో ఏది నెససరీ అనేది మీరు గుర్తించాలి. అన్నిట్లో కూడా లగ్జరీ ఉన్నది. లగ్జరీ అవసరం లేకుండా లైఫ్కి ఏదైతే అవసరమో అది ఇక్కడ third choice vegetables, house, food అనే దాన్ని టిక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి మైగ్రేషన్ కాజెస్. రెండో దాంట్లో మైగ్రేషన్ వల్ల ఏమొస్తుంది? Poverty, slums, improper growth of houses, all of the above. ఈ నాలుగు కూడా వస్తాయి కనుక ఆ నాలుగుటిని టిక్ చేసుకోండి. Third one, generally we expect the rainfall in the following months. ఇది మీకు చాలా బాగా తెలిసిన బిట్టు. ఎస్, జూలై ఆగస్ట్ అనేది దీనికి సరైన ఆన్సర్. ఓకే, ఇప్పుడు నాలుగవ ప్రశ్నలోకి వెళ్దాం. Which of the following picture shows drought? First పిక్చర్లో అనేది తుఫాను, సైక్లోన్లో చూపిస్తుంది. రెండోది వల్కనో, మూడోది ఎర్త్ క్వేక్. కనుక నాలుగో దాంట్లో డ్రాట్ అంటే అక్కడ భూమి చాలా ఎండిపోయి కరువులో ఉందని చూపిస్తుంది. ఇప్పుడు fifth one, which of the following is called life gas? ఇది చాలా ఈజీ. ఎస్, చిన్నపిల్లల థర్డ్ క్లాస్ నుంచే మీకు తెలుసు ఆక్సిజన్ అని, దానికి టిక్ చేస్తారు. Which of the following is an excretory organ? Hair అయితే కాదు, లెగ్స్ కాదు, బోన్స్ కాదు, ఇంకా అక్కడ మిగిలిన కిడ్నీస్. ఎస్, కిడ్నీస్, లంగ్స్ అనేవి మనకి ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ కదా. ఈ పాటికే మీకు వీటికి తెలుసు కనుక మీరు టిక్ చేసుకోండి. క్వశ్చన్ మాత్రం చదివి ఆన్సర్ చూడండి. Rice we eat is obtained from fruits, paddy, mills and shopkeeper. Yes, paddy. Paddy is the right answer here. Which of the following is not a food crop? Food crop కాంది ఏంటి ఇక్కడ? Yes, tobacco. Tobacco is a వాణిజ్య పంట అంటాం కదా, కమర్షియల్ క్రాప్. అది దాన్ని కాకుండా మిగిలిన మూడు కూడా అక్కడ ఫుడ్ క్రాప్సే. Ninth, which of the following is a multipurpose project? Multipurpose project ఏంటంటే ప్రకాశం బ్యారేజ్, ధవళేశ్వరమా, అలాగే Nagarjuna Sagar is right answer here.
Okay, which of the following is a not a reservoir? Answers చూస్తే 1లో కొల్లేరు, రెండోది కండలేరు, మూడోది తోటపల్లి, నాలుగోది వెలిగొండ. ఇక రిజర్వాయర్ అనేది కొల్లేరు అనేది కాదు, ఎందుకంటే అది ఒక లేక్, అది ఒక పర్యావక ప్రాంతం. ఓకే, ఇప్పుడు 11th one చూడండి. 11th వన్లో మనకి a group of villages is called. చాలా simple question. Group of villages are formed a mandal, group of mandal is district, a districts group of districts is state. ఇలా మీకు ఒక ఐడియా ఉంటుంది. కనుక ఇక్కడ సరైన answer mandal. Yes, now the 12th one. 12వ ప్రశ్న చూసినట్లయితే మనకి ఇక్కడ ఎలా ఉంటుందంటే మీరు ప్రతి ప్రశ్నని చదువుకోవాలి ఒకటికి రెండు సార్లు. 12వ, the education minister of AP. ఇప్పుడు మనం ప్రస్తుతం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరో మీకు ఐడియా ఉంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా లోకేష్ గారు. దాన్ని మీరు ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి మిమ్మల్ని పాత వాళ్ళని కూడా ఒకసారి ఇస్తారు, కానీ 2025ని అప్డేట్ చేసుకోండి మీరు. 13వది, the chief minister of our state. This one also, ఇది కూడా ఇప్పుడు మనం కరెంట్ అఫైర్స్ కానీ చూసినట్లయితే మీకు తెలుస్తుంది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నారా చంద్రబాబు నాయుడు. నాలుగో ఆప్షన్ మనం కరెక్ట్గా చూజ్ చేసుకుంటాం. ఇప్పుడు 13వ ప్రశ్న నుంచి 14వ ప్రశ్నకు వెళ్దాం. 14th question, which of the following travel in water? వాటర్లో ట్రావెల్ అయ్యేది ఏది? 1 ట్రైను, 2 షిప్, 3 ప్లేన్, 4 ట్రక్. అది షిప్ అనేది మీకు తెలిసి చాలా ఈజీ క్వశ్చన్. ఇలా ఒక 5 ప్రశ్నలు మాత్రం చాలా ఈజీగా ఉంటూ మీరు అటెంప్ట్ చేసే విధంగా ఉంటాయి. ఇప్పుడు 15th one, dash is known as Andhra Kashmir. ఇక్కడ ఆంధ్ర కాశ్మీర్ అని దేన్ని అంటారు? ఎస్, మీకు ఆన్సర్ బాగా తెలుసు, అరకు. మనందరం ఈ పాటికి అరకుని చూసి ఉంటాం. విశాఖపట్నం, అరకు, లంబసింగి, తిరుపతి అన్నారు. అయితే మన ఆంధ్రాలో ఉన్నది కనుక అరకుని మనం టిక్ చేసుకోవాలి. Okay, now 16th, don't put your hands out of the window. We find above caution in a park, bank, bus, restaurant. Yes, when we travel in the bus we say the elders say to kids. Elders అనేవాళ్ళు ఈ విధంగా చెప్తూ ఉంటారు, చేతులు బయట పెట్టద్దు అని. కనుక మీరు ఇది చూసుకోండి, బస్ అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ 17th one, the toll free number to call police is, ఇది మీ అందరికీ తెలిసి ఉండాలి. Yes, 100, 108 and 104, 101. Answer is already you are known. Yes, 100. ఒకటో అది, దాన్ని ఆప్షన్ కింద ఇచ్చుకోండి. ఇప్పుడు 18th question చూసినట్లయితే మనం అవర్ నేషనల్ ఫ్లాగ్ is, ఇది చాలా కొంచెం ఈజీగా ఉన్నవి మీకు ఇచ్చారు.
The colour, tri coloured, tetra coloured, penta coloured. ఇక్కడ మూడు కలర్స్ కదా మనకి, tri colour is correct option. Okay, 2 అనేది మీరు ఇక్కడ ఆన్సర్గా ఇవ్వచ్చు. 19th one, Red Fort was located in. Red Fort ఎక్కడ ఉంది? ఆ లొకేషన్ అంటే ఆ సిటీ నేమ్ని మీరు ఐడెంటిఫై చేయాలి. అదొకటి ఢిల్లీ, 2 కలకత్తా, 3 మద్రాస్, 4 బొంబాయి. ఎస్, రెడ్ ఫోర్ట్ అనేది ఢిల్లీలో ఉంది. దీన్ని మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎర్రకోట అంటాం కదా, దాన్ని మనం ఢిల్లీలో చూస్తాం. ఇక్కడ మనకి ఇక్కడ రిపబ్లిక్ డే రోజు కూడా ఫ్లాగ్ హోస్టింగ్ అని జరుగుతుందని చెప్పుకోబడింది. ఇప్పుడు మనం 20th క్వశ్చన్కి చూసినట్లయితే 20th question చూడండి. The first war of independence was in the year. మొదటిసారిగా ఇండిపెండెన్స్ వార్ స్టార్ట్ అయిన సంవత్సరం ఏది అని అడిగారు. అది మీరు చూసినట్లయితే రెండో ఆప్షను 1857, 1857 సిపాయిల తిరుగుబాటుతోనే స్టార్ట్ అయింది అనుకుని చెప్పుకుని మన బుక్లో కూడా ఇది ఉంటుంది. అలాగే 21st question, the shape of earth is. ఇది చాలా ఈజీ, మీరు అందరూ చెప్పగలుగుతారు. దీని గురించి I don't want to take any explanation. Okay, I don't want to give any explanation. Okay, round. Yes, now the 22nd question, number of days that earth takes for one complete revolution around the sun. Earth అనేది రొటేషను, రెవల్యూషన్ తెలుసు కదా. Revolution means earth rotates around the sun 365 days. It takes 365 days. Yes, first one is correct. Now 23rd question. Yes, we are reaching the end of the video. Yes, 20 India's first satellite launched in the year. Yes, ఎప్పుడు ఇండియాస్ ఫస్ట్ శాటిలైట్ మనకి రీచ్ అయింది అని చెప్పుకున్నట్లయితే ఆన్సర్ is 4, 1975. So 1975లో మనం ఫస్ట్ శాటిలైట్ని పంపించడం జరిగింది. ఇప్పుడు మనం 24th question చూద్దాం. ఆ 24th question అనేది మీరు ప్రతి ప్రశ్నని ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకుని గుర్తుపెట్టుకుని నోట్స్లో రాసుకోండి. Yes, wool is produced from which of the following? You know that. ఇది it is very easy to you. ఈ క్వశ్చన్ మీకు చాలా ఈజీ. వూల్ అనేది దేని నుండి వస్తుంది? Yes, answer is sheep. చూడండి, షీప్కి మీరు టిక్ చేసుకోవాలి. అదే మీరు బ్రాకెట్లో వాటిని ఓఎంఆర్లో చేసినప్పుడు ఒకటి అనేదాన్ని ఓ బబుల్ చేసుకునేటట్టుగా ఓఎంఆర్ షీట్ నీట్గా ఉంచుకోండి. నెక్స్ట్ 25th question is, ఇక 25thలో ఏమొస్తుందంటే మీరు ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Which of the following comes under disasters? ఈ డిజాస్టర్ అంటే ఏంటి? విపత్తులు, ఎర్త్క్వేకా, సైక్లోనా, ఫ్లడ్సా, ఆలా? ఎస్, ఈ మూడు కూడా విపత్తులే కనుక ఈ మూడింటిని ఇక్కడ మీరు టిక్ చేసుకోవాలి. Okay friends, Thank you for watching. If you have any doubt, please put it in the comment box. I will give you the review and reference to you. Yes, now I request you to subscribe my channel and share it with your friends. Share it with your friends. Thank you. Thank you for watching. And coming next video, I will give maths 25 bits which are very important. I will give with the explanation too. Thank you. Thank you for watching. Bye bye.